Human rights anti crime association, ఈ మానవ హక్కుల నేర నిరోధక సంఘం మరి అధ్యక్షులైనటువంటి, నేను బాబు అనే అంటాను, మీకు నాయకుడైనా నాకు కొ- కొడుకు సమానుడు. ఎందుకంటే నాకు చాలా ప్రీతిపాత్రమైనటువంటి పరిచయాలు మాయి. ఎందుకంటే ప్రవీణ్ పగడాల, నేను, బిబు, తిరుపతి హేమలత మేడం గారు, ఇంకా రజితో ఫిలిం, ఇవి ఇవందరితో మేమంతా ఒక కొలికి ఒక కమిటీ మెంబర్స్ మేము. అంచేత మరి బాబును కూడా, రాకేష్ నాయక్ గారిని కూడా దేవుడు దీవించి ఈ విధంగా ఈ మానవ హక్కుల సంఘానికి అధ్యక్షుడిగాను ఈ కమిటీ ఈ విధంగా నడిపించడానికి దేవుడు తప్పు చూపిన విధానాన్ని బట్టి వందనాలు. నీతి లేదు, ప్రజలకు న్యాయం లేదు, మేలు లేదు, అన్యాయము, అక్రమము. అటు క్రైస్తవులు అవనండి, ప్రజలు అవనండి, ఎవరైనప్పటికీ దేవుని పిల్లలమే. ఎందుకంటే దేవుడిచ్చిన ప్రాణంతో బ్రతుకుతున్నాం. ముస్లిం అనే కాదు, క్రిస్టియన్ అనే కాదు, హిందూ అనే కాదు, ఎవరైనా సరే దేవుడు ఒక్కడే, ప్రాణం ఇచ్చినోడు ఒక్కడే, తీసుకుని కూడా ఒక్కడే. అమ్మ కడుపులో ఉంటాడు ప్రాణం పోసిన ఒకే దేవుడు, తీసుకుని కూడా ఒకే దేవుడు, అందరికీ సృష్టి సృష్టి ఒకే దేవుడు. ఆ ఒక్క దేవుణ్ణి మనం ఆరాధించడానికి భూమి మీదకి వచ్చాక రకరకాల పేరెట్టేసుకుని భేదాభిప్రాయాలతోటి అక్రమాలు చేస్తూ, అన్యాయాలు చేస్తూ, ఇదిగో విభజించి పాలించు అన్నట్టుగా దెబ్బలాట్లు, కొట్లాట్లు, రకరకాలైన పరిస్థితులు లోకంలో ఉన్నాయి. కనుక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మనం చేసేది ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఆ ఆదుకోలేనటువంటి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేని పరిస్థితులు ఉన్నాయో వాళ్ళని నిలబెట్టటం ఇదిగో ఈ హ్యూమన్ రైట్స్ వల్ల చేయవలసినటువంటి కార్యము. అట్టి కార్యం నెరవేరుస్తున్నటువంటి మన బిడ్డలందరికీ కూడా దేవుడు తోడై ఉండి నడిపించి ఆయన రవా రాజ్యవారసులుగాను లోకంలో ఆయన సాక్షులుగా వాడుకున్నట్లు నడిపించి దీవించును గాక. ఆమేన్.
చక్కని విషయాలు తెలియజేసిన సుధాకర్ ఫాదర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో ప్రశ్నలు జవాబులు. నా ప్రశ్న ఏంటంటే అన్న, ఎప్పుడైతే ఎవరైతే క్రిస్టియన్గా మారుతారో ఎస్సీ ఎస్టీ నుంచి, వారి మతం ఎప్పుడైతే మారుతుందో ఈ ఎస్టీ ఎస్సీ ఎస్టీ ఈ అట్రాసిటీ అనేది వర్తించదు అని హైకోర్టు వారు తెలియజేయడం జరిగింది. దీని విషయంలో ఒక కాస్త క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
ఎస్సీ నుండి మతం మారినటువంటి వారికి SC/ST Act అనేది వర్తించదు అని చెప్పి చెప్పింది హైకోర్టు. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు మతం మారితే రిజర్వేషన్ పోతుందా అనేది క్వశ్చన్. SC/ST Act వర్తిస్తుందా అంటే ఎస్సీ నుంచి క్రిస్టియానిటీ తీసుకున్న వాళ్లకు SC/ST Act వర్తించదు. కానీ ఎస్సీ నుంచి మతం మారినటువంటి వారి యొక్క రిజర్వేషన్ పోతుందా అంటే G O M S number three forty one, ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చినటువంటిది. దీంట్లో ఎస్సీలతో సమానంగా ఎస్సీ మతం మారినటువంటి వారికి కూడా ఎస్సీ రిజర్వేషన్లు అప్లై అవుతుంది. అలాగే పొందుటకు అర్హులు అనే విషయం ఉద్యోగం, విపాధి, ఉపాధి మొదలైన వాటిలో ఎస్సీలతో సమానంగా రిజర్వేషన్ పొందుటకు అర్హులు అనే విషయము civil appeal number four eight two four eight zero seven zero by two thousand fifteen supreme court కేసులో కూడా ఏమన్నదంటే సుప్రీంకోర్టు మతం మారవచ్చు కానీ కులం మారదు అని చెప్పి చెప్పింది. అంటే ఇక్కడ రిజర్వేషన్ పోతుందా కులం పోతుందా అంటే కులం అదే ఉంటుంది. మీరు క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారా అని అడిగినప్పుడు ఆ పాస్టర్ గారు అవును నేను క్రిస్టియన్ మతాన్ని స్వీకరించాను అని చెప్పారు. ఆయన నోటితో ఆయన చెప్పినప్పుడు యాజ్ పర్ లా ప్రకారంగా ఏది తీర్పిస్తారు? బీసీసీ కింద బీసీసీ కేటగిరీకి వస్తారు. కాబట్టి SC/ST Act వాళ్ళకు వస్తే వర్తిస్తుందా? వర్తించదు. అదే తీర్పు వచ్చింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సంబంధించి మాత్రం ఏ నిబంధనలు లేవు. అలాగే బీసీ నుంచి మతం మారితే వాళ్ళు బీసీగానే ఉంటారు, ఎస్టీ నుంచి మతం మారితే వాళ్ళు ఎస్టీగానే ఉంటారు. వాళ్ళకు ఎస్టీ వాళ్ళకు SC/ST Act వర్తిస్తుంది, వాళ్ళ రిజర్వేషన్లు పోదు, ప్రాబ్లం లేదు, దేనికి ప్రాబ్లం లేదు. ఏది ట్రైబ్స్ ఓన్లీ ఎస్సీకే. ఎందుకు ఎస్సీకి ఈ రకమైన నిబంధన పెట్టారు? దీన్ని బట్టి గమనిస్తే ఎస్సీ వాళ్లకు భారతదేశంలో స్వాతంత్రము లేదు. ఏ స్వాతంత్రము లేదు? మత స్వాతంత్రము లేదు. చివరికి తిండి కూడా స్వాతంత్రం లేదు. ఎందుకంటే నువ్వు ఆవును తినొద్దు, ఆవు మా మాత, గోమాత, మా ఆవును తింటావా అని తిన్నటువంటి వాళ్ళను చంపినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ దేశంలో. సో ఎస్సీ వాళ్ళకే ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఎస్సీ వాళ్ళందరూ కూడా గుర్తించాలి. ఎస్సీ నుంచి ఆర్ఎస్ఎస్కు కానీ బీజేపీకి కానీ మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటే ఒక్కసారి ఆలోచించుకొని నువ్వు చేస్తున్నది రైటా రాంగా తెలుసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఒకటి. రెండవది, మనము క్రిస్టియానిటీ అనేది, నేను మీకు అందరికీ ఒక ప్రశ్న అడుగుతున్నా. క్రిస్టియానిటీ మతమా కాదా? కాదు. అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నా మీ అందరికీ, తీసుకోండి. తీసుకున్నారా? పెన్ను పేపర్ పట్టుకోండి. మీది ఏ మతము? A Hindu, B Christian, C Muslim, D ఏది కాదు. నాలుగిట్లో ఏది ఆప్షన్? ఏనా, బీనా, సీనా, డీనా? డి. ఏ పెట్టుకోలేమా? మీ పేరేంటిది చెప్పిందా? మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కాడా నువ్వు క్రిస్టియన్ అని రాయకుండా బిడ్డ నువ్వు హిందూ అని రాసినావు కాబట్టి నీకు పరలోకం ఇయ్యను అని బైబిల్లో ఎక్కడైనా ఉందా చెప్పు నాకు. లేనప్పుడు ఇంటి పేరు రాస్తాను, ఊరు పేరు రాస్తాను, దేశం పేరు రాస్తాను, వాడ పేరు రాస్తాను, ఎక్కడ కూడా మారట్లేదు. మనసు మార్చుకున్నంత మాత్రాన మతాన్ని మార్చుకున్నట్టు నువ్వెందుకు ఫీల్ అవుతావు? నువ్వు మార్చుకున్నది మనసునా లేకపోతే మతాన్నా? పోనీ క్రిస్టియానిటీ అనేది మతమా? నో అని అన్నారు, అదే స్టాండ్ మీద ఉండండి. మీ మతం ఏందనగానే క్రిస్టియన్ అంటారు, లేకపోతే క్రిస్టియన్ జనాభా కనబడదు కదా. క్రిస్టియన్ జనాభా కనబడదట, కనబడదట అంటే నువ్వు కనబడడం కోసం నువ్వు కనబడడం కోసం ఏం చేస్తావు? నువ్వు డ్రెస్ వేసుకుంటాను, కనపడడం కోసం సిలువ వేసుకుంటాను, కనపడడం కోసం క్రిస్టియన్ రాసు. ఇలా పైకి భక్తి గలవారు ఇంతకుముందు చెప్పారు. బయట బయట ఏంటిది మీరు అన్నారు? బయట కనబడొద్దు భక్తి. అది సారు చెప్పారు, ఒక శ్లోకం రూపంలో తీసుకొచ్చింది ఆయన.
బాహ్య పూజ.
బాహ్య పూజ, బాహ్య పూజ దేవునికి పనికి రాదు అని చెప్పారు. దాన్ని మనము జీవించలేకపోతున్నాం. ఖైదీగా జీవించడం నేర్చుకోండి మీరు. ఒక్కసారి ట్రై చేయండి, ఎట్లా ఉంటుందో బాగుంటుంది. అలా ట్రై చేయండి. ఈరోజు నేను క్రీస్తు ఖైదీని. సో ప్రభువా ఏం చేయాలి? బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, సువార్తకి వెళ్ళాలి. జైలు సూపరింటెండెంట్ ఎవరు? క్రీస్తు. మనం ఎక్కడున్నాము? క్రీస్తు జైల్లో ఉన్నాం. ఆయన సూపరింటెండెంట్ చెప్పినట్టు మనం వినాలి.
కాబట్టి ఈ రకంగా మీరు ఆలోచించుకొని ప్రొసీడ్ అయితే మీ జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. కాన్స్టిట్యూషనల్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఒకటి ఉంది కదా, నైన్టీన్ ఫిఫ్టీ, అంబేద్కర్ మీద పగతోటి పెట్టింది, అది తీసుకొచ్చింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ ఏదైతే ఉందో అది అంబేద్కర్ హిందూయిజాన్ని ఫాలో అవుతలేడు, మీరు మనకు హిందూయిజం వద్దు, మనం బతుకుతే ఆ ఎట్లన్నా బతుకుదాం, కావాలంటే క్రిస్టియన్ తీసుకుందాం, కావాలంటే బౌద్ధం తీసుకుందాం, కావాలంటే ఇస్లాం అయినా తీసుకుందాం, కానీ హిందూ మతంలోకి వద్దు అని తన సమాజం అంతటిని గుంజుకుపోతాడు. కాబట్టి వాళ్ళని ఆపడం కోసం ఇప్పుడు అర్జెంటుగా కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ రాత్రి రాత్రి ఇష్యూ చేయండి అని తీసుకొచ్చింది అది ప్రెసిడెన్షియల్ ఆర్డర్. ఎందుకు? అందరి వల్ల ఏదో మతం వేరే మతంలోకి వెళ్ళిపోతే ఎట్లా? వీళ్ళను తన్నినా అన్నే ఉండాలి. మీరు గుడికి రావద్దు, మీరు గుడికి రావద్దు, ఓకే రాము, చర్చికి పోతాం. ఏ చర్చికి పోతే వాళ్ళు చింతపడ్డది, మీకు బువ్వ పెట్టాం. ఎట్లుంది చూడండి, ఎట్లుంది చూడండి. ఇది ఇది న్యాయమేనా? మీరు ఒకవేళ చర్చికి చర్చికి పోవద్దు అంటే ఆ అమ్మ పెట్టదు, అడక్క తిననీయదు. ఇప్పుడు ఏంది, సరే నీతోటే ఉంటా, గుడికి రావద్దు, గుడికి రావద్దు, చర్చికి పోవద్దు, మరి ఏడ చావాలి? గాన్నే చావు. ఎంత అణిచివేతనో చూడండి. ఈ దీన్ని ఎదిరించి అంబేద్కర్ గారు, ఏ మీరు ఇది అది అంటారు, నాకు ఎస్సీ రిజర్వేషన్ లేకున్నా పర్లేదు బౌద్ధం తీసుకుంటా. ఒకవేళ క్రిస్టియానిటీ తీసుకుంటే ఏమంటారు, నువ్వు బ్రిటిష్ వాళ్ళకి అమ్ముడు పోయినావు అంటారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణకు అనుకూలంగా ఎవరన్నా మాట్లాడిరనుకో, కొండ సురేఖ మాట్లాడింది, ఆమె ఏమన్నారు తెలుసా, ఈమె తెలంగాణ ద్రోహి, ఆంధ్రోళ్ళకి అమ్ముడు పోయింది అన్నారు అనగదా. అట్లాగే ఈ బ్రిటిష్ వాళ్ళతో అనుకూలంగా మాట్లాడితే ఏమంటారు, నువ్వు క్రిస్టియన్వు, నువ్వు హిందూ వ్యతిరేకివి అంటారు. ఈ క్రిస్టియన్ వద్దు, ఈ గొడవలు వద్దు, అటు వెళ్ళిపోతా.